హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం వ్యక్తిత్వ వికాసం కోర్సు నైతిక విలువలు మొదటి లెసన్ ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో మొదటి లెసన్ గురించి తెలుసుకుందాం.
GOD-OUR HEAVENLY FATHER.
మన పరలోక తండ్రి.
Look at the sky, look at the stars.
ఆకాశం వైపు చూడు, నక్షత్రాలను చూడు.
Look at the flowers, the mountains and the rivers.
పువ్వులు, పర్వతాలు మరియు నదులు చూడండి.
God made them all.
దేవుడు అందరినీ సృష్టించాడు.
God is our heavenly Father.
దేవుడు మన స్వర్గపు తండ్రి.
God created this wonderful world with so many beautiful things.
దేవుడు ఈ అద్భుతమైన ప్రపంచాన్ని చాలా అందమైన వస్తువులతో సృష్టించాడు.
God created the animals that move about and play.
దేవుడు తిరుగుతూ ఆడుకునే జంతువులను సృష్టించాడు.
God created the birds that sing and fly.
దేవుడు పాడే మరియు ఎగిరే పక్షులను సృష్టించాడు.
God created every fish that swims in the water.
నీటిలో ఈదే ప్రతి చేపను దేవుడు సృష్టించాడు.
God created great oceans and seas.
దేవుడు గొప్ప ఏషియన్లను మరియు సముద్రాలను సృష్టించాడు.
God created the sun, the moon, and the stars.
దేవుడు సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించాడు.
God created every one of us.
దేవుడు మనందరినీ సృష్టించాడు.
We are all God's children. We are we are all God's children.
మనందరం దేవుని పిల్లలం.
God is our heavenly Father.
దేవుడు మన స్వర్గ స్వర్గపు తండ్రి.
We belong to God.
మనము దేవునికి చెందినవారము.
Almighty God is the master of all things.
సర్వశక్తివంతుడైన దేవుడు అన్నింటికీ యజమాని.
God made all things for us.
దేవుడు మన కోసం అన్నీ చేశాడు.
The world is beautiful and wonderful.
ప్రపంచం అందంగా మరియు అద్భుతంగా ఉంది.
Let us praise and thank the God for creating it.
దానిని సృష్టించినందుకు దేవుడిని స్తుతిద్దాం మరియు కృతజ్ఞతలు తెలియజేద్దాం.
A prayer to say daily.
రోజూ చెప్పవలసిన ప్రార్థన.
Dear Lord God,
ప్రియమైన ప్రభువైన దేవా,
our heavenly Father,
మా పరలోక తండ్రి,
I thank you so much
ఈ అద్భుతమైన ప్రపంచాన్ని మాకు ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదములు.
for giving me this wonderful world. I belong to you.
నేను మీకు చెందినవాడిని.
Take care of me and lead me
నన్ను జాగ్రత్తగా చూసుకోండి.
through the right path always.
ఎల్లప్పుడూ నన్ను సరైన మార్గంలో నడిపించండి.
Answer the following. Whom do we belong to?
క్రింది వాటికి సమాధానాలు ఇవ్వండి.
God.
Whom do we belong to?
God.
దేవుడు ఎవరు? పరలోక తండ్రి.
Who is God?
Heavenly Father.
దేవుడు సృష్టించిన ఐదు వస్తువులు రాయండి. జంతువులు జన్.
Write, write five things that God created.
The animals is birds and birds.
Who is the masters of all things?
God. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.